జిల్లా కారంచేడు మండలం దగ్గుబాడు గ్రామ పంచాయతీ సర్పంచి యారా రవీంద్రనాథ్ ఠాగూరు అక్కడ సర్పంచ్గా ఎన్నుకున్నారు. అంటే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి సర్పంచ్గా ఉండటం, పంచాయతీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని సర్పంచ్ గారి చేరి వెనకమాల ఆయన పైన పెట్టుకున్నాడు. దీన్ని వారవలేక చాలాసార్లు ఇంకొల్లు సిఐ గారు అంబేద్కర్ ఫోటో తీయమని పదే పదే చెప్పడం జరిగింది. అయితే సర్పంచ్ గారు ఏం చెప్పాడంటే, అంబేద్కర్ గారు నా దేవుడు, అంబేద్కర్ గారి వల్లనే నేను ఈ విధంగా ఈరోజు ఉన్నాను, అంబేద్కర్ గారు లేకపోతే మేము లేవని చెబితే అంబేద్కర్ గారు నీకు దేవుడు అన్నాడు రా, అందరికీ దేవుడు, తీసి పెట్టమని చెప్పి అనుసారంగా బూతులు తిట్టడమే కాకుండా ముఖం మీద చెంప చేత్తో ముఖం మీద దెబ్బలతో కొట్టి బాగా కొట్టి నీ దిక్కున్న కాడ చెప్పుకోమని మాట్లాడాడు. అదేమని సీఐ గారిని అడిగితే అతని మీద రౌడీ షీట్ ఉందని, అతను గతంలో గొడవలకు వెళ్ళాడని ఈ సాకులు చెబుతూ ఉన్నాడు. అలా కాకుండా మేమేమడుగుతున్నామంటే దళిత సంఘాల జేఏసీ తరఫున రేపు సోమవారం నాలుగో తారీఖు సోమవారం జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలిసి ఇంకొల్లు సిఐ రమణిని తక్షణమే సస్పెండ్ చేయమని ఒక డిమాండ్ పెడుతున్నాము. ఆయన సస్పెండ్ చేసే వరకు ఈ పోరాటం ఆగదు. ఎందుకంటే ప్రతి పంచాయతీ ఆఫీసులో, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో ఉండాలి. గతంలో సుప్రీంకోర్టు కూడా రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని, గాంధీ ఫోటోలు కంపల్సరీగా ఉండాలి. మీ మీ ప్రాంతాల్లో ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టుకుంటారో ఎవరు పెట్టుకుంటారో కాదు, కానీ అంబేద్కర్ ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండాలని ఆ రోజు సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇవాళ అంబేద్కర్ ఫోటో ఉంటే ఏదోలాగా ఫీల్ అయిపోయి అంబేద్కర్ ఫోటో కాడే తగాదు వచ్చింది. దాని మీద రకరకాల కథలు ఇంకొల్లు సీఐ గారు అల్లుతూ ఉన్నాడు. వీటన్నిటి మేము పట్టించుకోం. ఎందుకంటే అంబేద్కర్ ఫోటో తీయడానికి వీలేదని సర్పంచ్ గారు ఎదురు తిరిగినందుకు అతను మనోభావాలు దెబ్బతిన్నాయి అంట. అంటే పోలీసు వారి మీద ఎదురు తిరుగుతావా, సీఐకి ఎదురు చెబుతావా అంబేద్కర్ ఫోటో తీయమని. అందుకని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో తీయమని ఎవరైతే మాట్లాడి దౌర్జన్యం చేసి సర్పంచ్ మీద, ఒక గ్రామ ప్రథమ పౌరుడు, గ్రామ సర్పంచ్ అంటే ఎమ్మెల్యే వచ్చినా ఆ గ్రామానికి మంత్రి వచ్చినా మొట్టమొదటి ప్రోటోకాల్ ప్రకారం గ్రామ సర్పంచ్ని కలుపుకుని వెళ్ళాలి. అది రాజ్యాంగం చెబుతుంది. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఇవాళ డీజీపీ గారు ఏం చెబుతున్నాడు, హోంశాఖ మంత్రి గారు ఏం చెబుతున్నారు, ఫ్రెండ్లీ పోలీస్ అని చెబుతున్నారు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే పోలీసులు ప్రజలతో స్నేహ సంబంధాలు కలిగి ఉండాలని చెబుతున్నారు. కానీ ఇదేంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం ఏంటి? ఒక చదువుకుని విద్యావంతుడు గ్రామ సర్పంచి అతని ఇష్టానుసారంగా కొట్టి ఎలా పడితే అలా అసభ్యంగా అమ్మ ఆలేని తిట్టడం అనేది సరైనది కాదని సిఐ గారు సస్పెండ్ చేయకపోతే ఈ విషయాన్ని హోంశాఖ మంత్రి గారి దగ్గరికి, రాష్ట్ర డీజీపీ గారి దగ్గరికి కూడా తీసుకెళ్తాం. ఇప్పటికే అక్కడ గ్రామ సర్పంచ్ రవీంద్రనాథ్ ఠాగూర్ హ్యూమన్ రైట్స్ కలిశాడు. హ్యూమన్ రైట్స్ లో తనకు జరిగిన అన్యాయం అక్కడ ప్రస్తావించాడు. దాని మీద కూడా అతని మీద ఎఫ్ఐఆర్ అవబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఎంతటితో ఊరుకునే ప్రసక్తి లేదు. నాలుగో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకి జమ్ములపాలెం ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆయన పూలేసి అక్కడి నుంచి ర్యాలీగా కలెక్టరేట్కి వస్తాము. ఇది ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో రాష్ట్ర మాల మహానాడు, జాతీయ మాల మహానాడు నాయకులు, అదేవిధంగా మాజీ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు, దళిత సంఘాల జేఏసీ నాయకులు, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘాల ప్రకాశం జిల్లా వాళ్ళు, అట్లాగనే రాష్ట్ర మాజీ S C commission chairman Victor Prasad గారు కూడా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు.